హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi Trend. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పప్పాయ తొక్కని మనం హెల్దీ ఫర్టిలైజర్గా మొక్కలకి ఎలా యూస్ చేసుకోవాలి అనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. మరి నార్మల్గా మనం ఫర్టిలైజర్స్ అంటేనే ఆర్గానిక్గా తయారు చేసుకున్నవైతే మంచి హెల్దీ అండి ప్లాంట్స్కి. సో మనం ఈజీగా కిచెన్ వేస్ట్తో, మన ఇంట్లో కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్తో ఈజీగా మనం ఫర్టిలైజర్స్ తయారు చేసుకొని వేసామనుకోండి, మొక్కలకి చాలా యూజ్ అవుతుంది. మన కిచెన్లో వేస్ట్ అంటూ ఏమీ ఉండదండి, అన్నీ కూడా యూజ్ అయ్యేటివే ఉంటాయి. కాకపోతే మనం వాటిని సరైన పద్ధతిలో యూజ్ చేసుకున్నాం అనుకోండి, మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. సో ఈరోజు అయితే నేను ఈ పపాయ పీల్తో ఒక మంచి ఫర్టిలైజర్ అయితే, హెల్దీ ఫర్టిలైజర్ అండి, అది కూడా చాలా హెల్దీ మొక్కలకి, సో తయారు చేయబోతున్నాను. మరి ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు మీరు చూడొచ్చు. ముందుగా మనం బొప్పాయి పండు కట్ చేసిన తర్వాత ఆ వేస్ట్ పీల్ ఏదైతే ఉంటుందో దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి, మరీ పెద్దగా ఉండకూడదు అనమాట. సో ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక టూ లీటర్స్ డబ్బాలోకి వేసేసుకోండి. ఒకవేళ మీకు పపాయ పీల్ క్వాంటిటీ తక్కువగా ఉంటే చిన్న డబ్బాలో కూడా వేసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ టూ లీటర్స్ పట్టే, అంటే వాటర్ క్వాంటిటీ చెప్తున్నా, నేను టూ లీటర్స్ పట్టే అంత డబ్బాకి తీసుకున్నాను అనమాట. అందులో కాలు భాగం వరకు ఈ పపాయ తొక్క ఉంది, మీరు బాగా చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ ఎంత యాడ్ చేయాలి అనేది కూడా మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఏదైనా సరే అండి, మీరు పపాయ పీల్ క్వాంటిటీ కాల్ పర్సెంట్ తీసుకున్నారు అంటే దానికి one is to four percent water add చేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత ఏమీ పెట్టుకోకుండా ఇలా ఓపెన్గానే, ఒకవేళ లేదు అంటే ఒక క్లాత్ కప్పేస్తే అలా పైన సరిపోతుంది. ఇలా ఓపెన్గానే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు దీన్ని పర్మాంగనేట్ చేసుకోవాలన్నమాట. ఈ పపాయ ఫర్టిలైజర్ని మనం టూ టైప్స్గా చేసుకోవచ్చండి. ఇలానే అని కాదు, మనం సాలిడ్గా కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. అంటే డైరెక్ట్ ఇలా పపాయ తొక్కల్ని డైరెక్ట్గా ప్లాంట్స్కి ఇచ్చేసుకోవచ్చు. ఎలా అంటే మనం ప్లాంట్స్ మొదల దగ్గర మట్టి లూజ్ చేసుకొని ఈ పపాయ పీసెస్ ఇంకా చిన్నగా కట్ చేసుకోవాలి. మనం ఆనియన్ని వంటలోకి ఎలా కట్ చేసుకుంటాం చిన్న చిన్న పీసెస్, అలా కట్ చేసుకొని మొక్కల మొదల దగ్గర మట్టి లూజ్ చేసుకొని ఆ మట్టిలో ఇది వేసేసి కప్పేసామనుకోండి, పైన మట్టి వేసేసామనుకోండి, ఇది ఆ సాయిల్లో కుళ్ళిపోయి ఆ సాయిల్లో ఒక మంచి ఎనర్జీ ఎరువు అనేది తయారవుతుంది. ఆ ప్లాంట్స్కి చాలా మంచి ఎనర్జీ అనేది అందుతుందన్నమాట. సో అందువల్ల మనం ఈ పపాయ పీల్ని వేస్ట్గా పడేయకోకుండా ఇలా యూస్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పపాయ పీల్ వేసిన తర్వాత ఒకసారి చేత్తో అలా కలిపేశాను. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఇలానే పక్కన పెట్టేస్తానండి. నేనైతే దీనిపైన మూత కూడా పెట్టాను, జస్ట్ ఇలా ఓపెన్ చేసే పెట్టేస్తాను. మరి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఈ ఫర్టిలైజర్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను.
ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి, నేను అసలు పైన ఎలాంటి మూత కానీ క్యాప్ కానీ పేపర్ కానీ ఏం పెట్టలేదు. ఇది జస్ట్ ఓపెన్ చేసి ఇలానే పెట్టేశాను అనమాట. అది కూడా బయట, ఇంటి బయట పెట్టాను ఓపెన్ ప్లేస్లో. చూడండి, పైన అంతా నురుగు వచ్చేసింది. పప్పాయ పీల్ అంతా కూడా అడుగుకెళ్ళి కుచ్చుకోకుండా పైన తేలింది అంతా కూడా. ఇది బాగా మెత్తపడిపోయిందండి పప్పాయ పీలు. ఇప్పుడు మనం దీన్ని చేత్తో కలుపుకోకుండా ఏదైనా ఒక స్టిక్ తీసుకొని ఇలా బాగా మిక్స్ చేసేసి ఇందులో ఉన్న ఈ లిక్విడ్ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే మనం యూస్ చేసుకోవాలన్నమాట. ఇది ఇప్పుడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఇది బాగా పర్మాంగనేట్ అయిపోయి ఒక మంచి ఫర్టిలైజర్ తయారై ఉంటుంది. ఇది మాత్రమే అని కాదండి, ఇలానే మనం ఫ్రూట్స్ తొక్కలతో చాలా వరకు ఎన్నో రకాల ఫర్టిలైజర్స్ తయారు చేసుకోవచ్చు. మొక్కలకి ఎంతో ఎనర్జీ ఉంటుందన్నమాట. మన కిచెన్లో మిగిలిపోయిన వెజిటేబుల్ పీల్ కానీ లేదంటే వెజిటేబుల్స్ ఏవైనా కానీ మనం పుచ్చిపోనివి అంటే పురుగు పట్టనివి ఏవైనా యూస్ చేసుకోవచ్చు. పురుగు ఉన్నవి మాత్రం అస్సలు యూస్ చేయకూడదండి. అవి యూస్ చేయడం వల్ల చెట్లకు నష్టమే తప్ప ఎలాంటి లాభం ఉండదన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఈ లిక్విడ్ మొత్తాన్ని కూడా ఇలా ఒక పాతది స్ట్రైనర్ ఉంటే దాంట్లో నుంచి వడబోస్తున్నాను. చూస్తున్నారు కదా, పప్పాయ సీడ్స్ అన్నీ సైడ్కి వచ్చేసాయి. మనం ఈ సీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న పప్పాయ మంచి హెల్దీ అంటే బాగా లావుగా ఉండి మంచి సైజు ఉండి టేస్ట్ బాగా ఉంటే దాన్ని సీడ్స్ తీసి ఎండపెట్టేసుకొని మనం ఆ సీడ్స్ నాటామనుకోండి, ఖచ్చితంగా పప్పాయ మొక్కలు అనేటివి వస్తాయన్నమాట. సో ఇప్పుడైతే నేను అందులో ఉన్న లిక్విడ్ మొత్తాన్ని ఈ వాటర్లో కలిపేశాను. వాటర్ ఎంత తీసుకున్నాను అనేది నేను మీకు ఇక్కడ చెప్పలేదు కదా. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను ఫర్టిలైజర్ తయారు చేసుకోవడం కోసం టూ లీటర్ వాటర్ అయితే యాడ్ చేశాను కదా. మరి ఆ టూ లీటర్స్ వాటర్కి ఇంకొక త్రీ లీటర్స్ కలిపి మొత్తం ఫైవ్ లీటర్స్ ఫర్టిలైజర్ తయారు చేశానండి. ఈ ఫైవ్ లీటర్స్ ఒకవేళ మీకు సరిపోదు, ప్లాంట్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే ఇంకొంచెం మనకి పపాయ పీల్ యాడ్ చేసుకొని అలాగే ఫర్టిలైజర్ కూడా క్వాంటిటీ పెంచుకోవచ్చు అనమాట. ఇక్కడ మొత్తం వడబోసేది అయితే అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఆల్ మనకి వాటర్లో బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం మొక్కలకి ఇచ్చుకోవాలన్నమాట. మొక్కలకి ఇచ్చేటప్పుడు ఎంత క్వాంటిటీ ఎంత ఇవ్వాలి అనే డౌట్ అయితే అవసరం లేదు. ఎందుకంటే ఇది న్యాచురల్గా మనం ఫ్రూట్స్ యొక్క పీల్తో తయారు చేసింది కాబట్టి మొక్కలకి ఎక్కువ తక్కువ ఇచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం, ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదన్నమాట. ఏమీ స్పాయిల్ అవ్వవు, మొక్కలైతే మంచిగా హెల్తీగా ఉంటాయి. ఇప్పుడైతే నేను ఈ మొక్కకి ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలని అయితే నేను ఏం చెప్పను, ఎందుకంటే నేను కూడా క్వాంటిటీతో అయితే ఇవ్వట్లేదండి. నేను ఒక మొక్కకి ఒక డబ్బా ఇచ్చేస్తున్నాను అనమాట. చిన్నవి కానీ పెద్దవి కానీ ఎలాంటి ఎఫెక్ట్ ఉండదండి. ఇది న్యాచురల్గా మనం ఆర్గానిక్గా తయారు చేసుకున్నది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ పర్మెంటెడ్ అయిన ఈ వేస్ట్గా ఉన్న ఈ పీల్ మొత్తాన్ని కూడా మనం పడేయచ్చు. ఒకవేళ లేదు మీరు కంపోస్ట్లోకి యూస్ చేసుకుంటామన్నా కూడా కంపోస్ట్ తయారీలోకి యూస్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎరువు అవుతుంది ఇది. సో కాబట్టి ఇప్పుడైతే నేను ఒక డబ్బా తీసుకొని మొక్కలకి కొంచెం కొంచెంగా ఇదంతా వేసేస్తాను. నా దగ్గర ఉన్న మొక్కలన్నిటికీ ఇది కరెక్ట్గా సరిపోతుందండి. సరిపోయేలాగా నేను వేసుకుంటాను అనమాట. మీరు కూడా ఒకవేళ ఇలా తయారు చేసుకుంటే మీ మొక్కలకి ఎంతైతే కావాల్సి వస్తుందో, అంటే మీ దగ్గర ఉన్న మొక్కలు ఎన్నైతే ఉంటాయో దానికి సరిపడా తయారు చేసుకోవచ్చు.
ఇంకొకటి, మనం ఎక్కువగా ఈ సమ్మర్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కాబట్టి మనం ఎలాంటి ఫర్టిలైజర్ అయినా సరే అండి, మనం సాలిడ్గా ఇవ్వకుండా లిక్విడ్గా ఇచ్చామనుకోండి, మొక్కల గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది, మంచి యూజ్ అనేది ఉంటుందండి. చాలా వరకు మంచి యూజ్ ఉంటుంది. ఎందుకంటే మొక్కలు వాడిపోకుండా గ్రీన్గా ఉండి ఫ్లవర్స్ వస్తూ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ బాగా రావాలి అంటే ఈ సమ్మర్లో మెయిన్ మనం మొక్కలకి ఇవ్వాల్సింది లిక్విడ్ ఫర్టిలైజర్స్. అంతేకాకుండా మనం అప్పుడప్పుడు స్ప్రేయర్ కూడా యూస్ చేస్తూ ఉండాలి. లిక్విడ్ ఫర్టిలైజర్స్నే స్ప్రేయర్ రూపంలో ఇచ్చినా కూడా పర్లేదు. స్ప్రే చేసామనుకోండి, మొక్కల యొక్క స్టెమ్ కానీ ఆకులు ఇలాంటివన్నీ కూడా మంచిగా ఫుల్ గ్లోయింగ్గా ఉంటాయన్నమాట. మనం ఎంతసేపు ఉన్నా మొదల దగ్గర మాత్రమే వేయకుండా అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ కూడా ఉండాలన్నమాట. ఓకే అండి, మరి ఈ పపాయ ఫర్టిలైజర్ చాలా బాగా పనిచేస్తుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.